ప్రకాశం జిల్లా పొదిలిలో ఒక వ్యాపారి కుటుంబాన్ని ఎస్ఐ విచ్చలవిడిగా కొడితే చేతులు కాళ్ళు కందిపోయినటువంటి మొత్తం అంతా కనుక నలిగిపోయాయి. ఆ వీడియోలు సోషల్ మీడియాలో ఫుల్ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఆర్యవైశ్య వాళ్ళు వ్యాపారస్తులందరూ కూడా ఆందోళన చేశారు రోడ్డు మీదకి వచ్చి. దానికి జస్ట్ ఒక రోజు ముందే మళ్ళీ ఒక వైశ్యకు సంబంధించిన మహిళ పోలీసులు వేధిస్తున్నారు అని చెప్పి చేయి కోసుకున్న సంఘటన రాష్ట్రంలో చర్చనీయాంశమైంది. ఇమ్మీడియట్ నెక్స్ట్ డేనే మళ్ళీ పోలీసులు ఒక వైశ్య కుటుంబం మీద దారుణంగా దాడి చేశారు అని ఆ వైశ్యులందరూ వ్యాపారస్తులందరూ కూడా ఆందోళన చేసే పరిస్థితి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఈ క్రమంలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి రాజకీయంగా ఎంతో కొంత డ్యామేజ్ జరుగుతుంది అని చెప్పి నెక్స్ట్ ఇక ముఖ్యమంత్రి గారు కూడా లైన్లోకి వచ్చినట్లున్నారు. ముఖ్యమంత్రి గారు ఈ అంశం మీద సీరియస్ అయ్యారని, డీజీపీని హోమ్ మినిస్టర్తో మాట్లాడారు అని, ఈ మాట్లాడారు అనే క్రమంలో పోలీసులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు అని, ఏమని, పౌరుల గౌరవానికి పౌరుల గౌరవానికి ఎలాంటి ఆటంకం కలగకూడదు, ఆ కలగకుండా చూడాల్సిన బాధ్యత పోలీసుల మీదే ఉంటుంది అని చెప్పి జాగ్రత్తగా ఉండమని చెప్పారు అని, ఆ ఎస్ఐని వీఆర్కు మీకు వీఆర్లో పంపించేశారు అని తెలుగుదేశం పార్టీ పత్రికలో కొన్ని అయితే ఫ్రంట్ పేజీలోనే కథనాలు వచ్చాయి. ముఖ్యమంత్రి సీరియస్ అయ్యారు. పౌరుల గౌరవానికి భంగం వాటిల్లింపకుండా పోలీసులు ప్రవర్తించాలి అన్నారు. వ్యాపారులను గౌరవంగా చూసుకోండి అన్నారు. పొదిలి సంఘటన మీద సీరియస్ అయ్యారు అని బాగానే ఉంది. అంటే పౌరులతో మర్యాదగా ఉండాలి, పౌరులతో గౌరవంగా ఉండాలి అని సీఎం గారు చెప్పినట్లు ఈ రెండు పదాలు కూడా ఆ పత్రికలు రాసుకుంటూ వచ్చాయి. మంచిది, సంతోషం, అట్లా ఉండి తీరాలి. అయితే అదే క్రమంలోనే కొందరి పౌరులను అరెస్ట్ చేసి రోడ్డు మీద మార్చ్ ఫాస్ట్ లాగా మార్చ్ ఫాస్ట్ లాగా వాళ్ళను నడిపించుకుంటూ వస్తూ ఉంటే అది అన్ని రకాల నిబంధనలు ఉల్లంఘన అని చెప్పి తెలిసినా కూడా అవును మేము అలాగే పబ్లిక్గానే ఎగ్జిక్యూట్ చేస్తామని చెప్పి హోమ్ మినిస్టర్ గారు అంటే, మా దగ్గర వెహికల్ లేవు కాబట్టి నడిపించామని చెప్పి డీజీపీ గారు అంటే, మరి ఈ అంశం మీద సీఎం గారు సీరియస్ అవ్వరా? ఇలా అరెస్టులు చేసి నడిపించడం అన్నది పౌరుల గౌరవానికి వాళ్ళ మర్యాదకు భంగం వాటిల్లుతుంది అని చెప్పి సీఎం గారు సీరియస్ అయ్యారా? పౌరులు అంటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులను పౌరులుగా పరిగణించకూడదా? ఆ లెక్కనే ఆయనకు మొన్న ఓట్లేసినటువంటి రాష్ట్రంలో నలభై శాతం మంది పౌరులు వాళ్ళ గౌరవాలకు లేకుంటే వాళ్ళ మర్యాదకు ఎక్కడే కనుక రక్షణ కల్పించబడదా? ఇంట్రెస్టింగ్.
సరే, ఇప్పుడు పోలీసులకు సీఎం గారు గౌరవ పాఠాలు చెబుతూ ఉన్నారు, నీతి పాఠాలు చెబుతున్నారు, మర్యాద పాఠాలు చెబుతూ ఉన్నారు, సీరియస్ అయ్యారు అన్నారు. మంచిదే. అలా అకారణంగా దాడి చేయడం సరే, రీజన్ ఏదైనా కానివ్వండి, చేతులు కాళ్ళు కందిపోయేటట్లు కొట్టడం తప్పు. పౌరుల గౌరవాన్ని కాపాడాలి అని చెప్పి సీఎం గారు చెప్పడం ఖచ్చితంగా అప్రిసియేటెడ్. మరి ఈ విధంగా రోడ్ల మీద నడిపించుకుంటూ వెళ్ళిన వాళ్ళ గౌరవం గురించి ఎవరు అడగాలి, వాళ్ళ గౌరవాన్ని ఎవరు కాపాడాలి అన్నది అసలు ప్రశ్న.